శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు తెలుగుదేశం పార్టీ కూటమి దర్శి అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి డాక్టర్ లలిత్సాగర్ దంపతులు కొండపై కొలువైన త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు దర్శి ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలని స్వామివారిని వేడుకున్నారు అనంతరం అద్దంకి సమీపంలోని సింగరకొండ క్షేత్రంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు దీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడిబొడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు